Welcome to T V seven news. Eluru జిల్లా లింగపాలెం మండలం మఠంగూడెం శివారు సుందరరావుపేట గ్రామంలో తొర్లపాటి రవి వారి పశువుల పాకలో మూడు గేదెలను రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు తలకాయలు నరికి అతి క్రూరంగా పశువులను నరికి చంపారు. ఈ విషయం ధర్మాజిగూడెం పోలీసు వారికి తెలియపరచగా వారు వచ్చి పరిశీలించి కేసు నమోదు చేశారు. ఇలాంటి దుర్ఘటనలు మరలా జరగకుండా నిందితులను త్వరగా పట్టుకుని శిక్షించాలని చుట్టుపక్కల గ్రామాల వారు కోరుతున్నారు.
ఇంకో గేదె పడదు. ఇది అటు పక్కన ఉంది.
నువ్వు ఎన్ని దెబ్బలు
తుడి అంట.
తీగ మీద అది సర్వీస్ ఉన్నోళ్ళే తీసుకొచ్చి వేయించారు అంతే.
నా కొడుకులు ఎట్ట చంపేశారు? జుండా లాగేసి.
ఏదో ఆ మామూలుగా పడుకున్న పడుకున్నట్టు అడిగేసి.
వినపడినా ఏమనుకుంటారు, నిద్ర నిద్ర మీద ఉంటారు కానీ మామూలుగా ఏదో ఎందుకు వస్తుందిలే అనుకుంటారు కానీ.
పాటి రవి, మఠంగూడెం మాది. ఇక్కడ సుందరాపేటలో మా తోట. తోటలో గేదెలని కట్టేసుకుంటున్నారు రేకుల షెడ్లు. రేకుల షెడ్ వేసుకున్నా. ఈ వర్షాకాలం గురించి మొన్న రెండు రోజులు మట్టి కట్టేస్తున్నా ఇక్కడ. అయితే రాత్రి గేదెల బీట్లో మేసి వచ్చినాయి, మా అమ్మ తోలుకొచ్చింది. తోలుకొచ్చాక కట్టేసి ఇద్దరం కలిసి పాలు తీసి ఇంటికి వెళ్ళాం. ఆరున్నర ఆ టైంలో వెళ్ళాం ఇంటికి. ఇక పొద్దున్నే నేను మళ్ళీ పాలు తెద్దామని ఆరు గంటలకు వచ్చేపటికి గేదెలన్నీ మూడు గేదెలు అక్కడ పడుకుని ఉన్నాయి. ఏంటని చెప్పి గేటు తీసి ఉంది. ఏంటని చెప్పి లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళి చూసేపటికి మెడకాయలు లాగేసి ఉంది. కంగారు ఎత్తిపోయి బయటకు వచ్చేసి అందులో ఇంకొక అతను వస్తుంటే అతను చూపించి ఈ లోపల మన వాళ్ళందరికీ ఫోన్ చేసి వచ్చారు. అదే జరిగింది.